Hi friends, welcome back to my channel SivaAkhila's world. ఈరోజు మన వీడియో వచ్చేసి vadapalli astrotram pooja అయితే చేయించుకుంటున్నాం ఫ్రెండ్స్. మాది 7 వీక్స్ కంప్లీట్ అయిపోయింది. 8th week మనమైతే అష్టోత్తర పూజ చేయించుకుంటున్నాం. అష్టోత్తరం పూజ ఇన్ఫర్మేషన్ అంతా మీకు 1 by 1 share చేస్తూ ఉంటాను. ఫస్ట్ అష్టోత్తరం పూజ టికెట్ ఎంత, దాని టైమింగ్ ఎలా ఉంటుంది, వీక్ డేస్లో ఉంటుందా, వీకెండ్స్లో ఉంటుందా పూజ, సాటర్డే చేయించుకోవాలా, నెక్స్ట్ వడ్డీ వారం చేయాలా, నెక్స్ట్ మనకి ఏ టైంలో స్లాట్ ఉంటుంది, అసలు ఎలా బుక్ చేసుకోవాలి స్లాట్, మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంతా చెప్తానండి. టైమింగ్ అంటే పూజ టైమింగ్ ఎలా ఉంటుంది, దాని తర్వాత పూజలో కూర్చున్న తర్వాత కాస్ట్యూమ్స్ ఏముండాలి, టైం అంటే ఎంత టైం పడుతుంది, నెక్స్ట్ లోపల ప్రదక్షిణాలు ఉంటాయా, ఇవన్నీ చాలా డౌట్స్ ఉంటాయి. 1 by 1 మీకైతే క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ అయితే మనం రూమ్ నుంచి చెక్అవుట్ అయిపోయి ఫస్ట్ అయితే ఫ్యామిలీతో పిక్స్ అయితే దిగుతున్నామండి. దాని తర్వాత మనమైతే పూజకి స్టార్ట్ అవుతున్నాం. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం స్టార్ట్ అయ్యేటప్పుడు ఫస్ట్ అయితే కార్ అయితే ఒక దగ్గర పార్కింగ్ చేస్తాము. చేసిన తర్వాత అందరూ అయితే ఫస్ట్ మనమైతే బయలుదేరామండి టెంపుల్ లోపలికి. నేనైతే లిటరల్లీ ఆశ్చర్యపోయానండి. సాటర్డే టైంలోని ఈ వెంకన్న బాబు మాడవీధులు అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండదు. ఇన్ కేస్ మీరు ఎవరైనా పాత వీడియో చూడకపోతే ఒకసారి నేనైతే ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, కంపల్సరీ చూడండి. మీకైతే డిఫరెన్షియేషన్ తెలుస్తుంది, జనాలు ఎంతమంది ఉంటారో Vadapalliలో అని. మీరు కొత్త వాళ్ళు అనుకో, మీకు తెలియదు కదా vadapalli అసలు ఇన్ఫర్మేషన్ మీకు ఏమీ తెలియదు అన్న వాళ్ళు ఒకసారి నా వీడియో చూసారనుకో, మీకు చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుందండి. చూసారా మనకి మొత్తం లైన్స్ అవన్నీ ఖాళీ ఖాళీగా ఉన్నాయండి. 20 రూపీస్ దర్శనం, ఫ్రీ దర్శనం, 50 రూపీస్ దర్శనం, 200 రూపీస్ దర్శనం, ఒకటా రెండా మొత్తం దర్శనాలు అన్నీ ఖాళీగా ఉన్నాయి. నార్మల్ టైంలో అండి ఇక్కడ ఒక డిబ్బీ ఉంది కదా, మా హస్బెండ్ అదే చెప్తున్నాడు. మా హస్బెండ్ వాయిసే పెడుతునండి, బట్ వెనకాల చాలా అంటే చాలా సౌండ్ వచ్చేస్తుంది. మీకైతే చూసే ఇంట్రెస్ట్ కూడా ఉండదు, అందుకే నేనైతే వీడియో తీయట్లేదు. అక్కడ డిబ్బీ ఉందా, డిబ్బీలో మనం 7 రౌండ్స్ తిరుగుతామండి ఆ మాడవీధుల్లో. తిరిగే టైంలోని ఒక 1 రూపీ కాయిన్ అండ్ గులాబ్ పువ్వు, నెక్స్ట్ what ever ఏదో పువ్వు హుండీలో వేస్తాం. హుండీ అయితే తోసేసుకుంటారండి, అస్సలు ఖాళీ ఉండదు. చూసారా షాప్స్ కూడా నార్మల్ టైంలో ఏదైనా డ్రింక్ తాగుదామని మనం ఏ డ్రింక్ అడిగినా లేదనే చెప్పేస్తారు. అంతమంది క్రౌడ్కి వాళ్ళు సప్లై కూడా చేయలేరండి, అంతమంది క్రౌడ్ అయితే ఉంటారు. మనమైతే ఫస్ట్ టెంపుల్ బయట అయితే నించున్నామండి. అంటే అష్టోత్తరం పూజ చేయించుకుంటాం కదా, ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయింది. మనం 9 o'clock slot కదా, మనం ఎన్ని గంటలకు వెళ్దాం ఏంటని డిస్కషన్ చేసుకోండి. ఫస్ట్ టిఫిన్ తినేసి వెళ్దామా లేకపోతే పూజ అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ తిందామని డిస్కషన్లోని నడుస్తూ ఉందండి.
నేను అంటున్నాను ఫస్ట్ పదండి మనం పూజ చేయించుకోవచ్చు, తర్వాత చేద్దామని. నా మాట ఎవరు వినట్లేదు. చూసారా, బయట ఎవరైనా ఇన్ కేసు ఎవరైనా అష్టోత్తరం పూజ చేయించుకోవాలి అనుకుంటే ఇక్కడ నంబర్ ఉంది, వాళ్ళకి ఫోన్ చేసి మీరైతే బుక్ చేసుకోవచ్చండి నీట్గా. నీ నంబర్ కూడా చాలా క్లారిటీగా ఉంది. ఇన్ కేస్ ఎవరికైనా అతనికి ఫోన్ చేశారనుకో, యాక్చువల్లీ మన అష్టోత్తరం పూజ టికెట్ వచ్చేసి 150 రూపీస్ 2 మెంబర్స్కి ఫ్యామిలీకి. లేదు మేము సింగిల్ పర్సనే చేయించుకుంటామన్నా కూడా మీకు 150 రూపీసే తీసుకుంటారండి. అతని దగ్గర చేయించుకుంటే మీకు 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు చేసినందుకు, అది ప్రైవేట్గా చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు. లేదు మేము గవర్నమెంట్గా చేయించుకుంటామంటే దానికి లైన్ వేరేగా ఉంటుంది. అక్కడ ఎవరినైనా కనుక్కుంటే మీకైతే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. నన్ను అడిగితే అక్కడ మీకు నంబర్ కూడా ప్రొవైడ్ చేశాను కదా నీట్గా. 20 రూపీసే కదా పోతుంది, 150 రూపీస్కి 2 మెంబర్స్ పూజ కూడా చేయించుకోవచ్చు నీట్గా. అలా చేయించుకోండి, ఏమైంది 2K ఒక 20కి 30కి ఏం అవ్వదు కదా, మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాము. అయిపోయిన తర్వాత మనమైతే బయట దేవుడి నామాలు అయితే పెట్టించుకుంటున్నామండి. దాని తర్వాత మనకి అక్కడ కొబ్బరికాయ సెట్టు, మనము పంతులకి ఇవ్వాల్సిన సెట్ అంతా కొంటున్నామండి. ఈచ్ సెట్ వచ్చేసి 150 రూపీస్ కొన్నామండి మనం. మొత్తం 2-3 షాప్స్ కనుక్కున్నారు మిగతా వాళ్ళందరూ ఎంత కాస్ట్ ఉంది ఏంటి అని. బట్ ఎక్కడైనా సేమ్ కాస్టే కదా, దేవుడివి కొన్నా ఎందుకు మనం బేరాలు ఆడడం, అందుకని మనం నో బేరాలు, ఓన్లీ ఎంత చెప్తే అంత ఇచ్చేయడమే. ఫిక్స్ అయిపోండి మీరు కూడా. తీసేసుకున్నాం చూసారా, మనం అయితే తీసుకొని మనమైతే ఫస్ట్ టెంపుల్లోకి అయితే స్టార్ట్ అయ్యాం. టెంపుల్లోకి స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ అయితే కాళ్ళు చేతులు నీట్గా కడుక్కున్నామండి. కడుక్కోగానే మనకైతే అక్కడ కొబ్బరికాయలు కొట్టినవన్నీ ఉంటాయి. ఇన్ కేస్ మనకైతే 2 కొబ్బరికాయలు ఇస్తారు. 2 కొబ్బరికాయలు ఎవరు మనకు బయట చెప్పట్లేదు కదా, కొబ్బరికాయలు లోపల పట్టుకెళ్ళిపోవచ్చు కదా అనుకుంటారు. లేదండి, ఎవరు మనకు చెప్పరు, బయటే కొట్టేసుకోండి, లోపల కొట్టడానికి ఏమి ప్రొవైడ్ చేయరు. కాబట్టి మా హస్బెండ్ చూడండి 2 కొబ్బరికాయలు ఇక్కడే కొట్టేస్తున్నారండి. మొత్తం 2 ఉంటాయి ఆ సెట్లోని. ఇంకోటి స్వయం పాకం, మనమైతే పంతులకి స్వయం పాకం కూడా ఇస్తాం. ఎందుకంటే 7 వీక్స్ కంప్లీట్ అయిపోయింది కదా, మనకు కూడా పూజకి పుణ్యం రావాలని అతనికి పంతులకైతే స్వయం పాకం కూడా ఇస్తాము. చూసారా, మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశారు. కొబ్బరికాయ కొట్టేసి నీట్గా మళ్ళీ అదే బ్యాగుల్లో వేసేసుకోండి, ఎందుకంటే లోపల పూజలో అడుగుతారు. అందుకనే మీకైతే అందుకనే చెప్తున్నాను ఒక్కొక్కటి, ఎందుకంటే మేము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కదా పూజ కూడా. లోపలికి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే ఫోన్స్ అవన్నీ చెక్ చేశారు. బట్ మనకు తెలుసు కదా, హ్యాండ్ బ్యాగ్ లోపల అయితే పెట్టేసుకున్నాము. చూడండి లోపలికి అందరూ ఎంటర్ అయితే అవుతున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూను. దాని తర్వాత బయటికి చూస్తే జనాలు ఎవరు లేరండి. లోపల చూస్తే జనాలు లోపల ప్రదక్షిణలు చేస్తున్నారు. మనం ఇన్ని రోజులు బయట మాడవీధుల్లో ప్రదక్షిణాలు చేస్తాము 7 రౌండ్స్. ఇప్పుడు ఏంటి మనకు ఒక అవైలబిలిటీ ఉంది, మనం టెంపుల్ లోపల 7 రౌండ్స్ మనం తిరగాలి. ఇక్కడ కూడా ఒక కాయిన్ అండ్ ఒక గులాబీ పువ్వు వేయాలండి. మొత్తం 7 రౌండ్స్, 7 కాయిన్స్ అండ్ 7 గులాబీ పువ్వులు అయితే వేయాలి. కంపల్సరీ తీసుకోండి. ఇన్ కేస్ మీకు తెలియదు కాబట్టి నేను 1 by 1 చెప్తున్నానండి. చూసారా జనాలందరినీ, వీళ్ళది 8 o'clock slot అంట, అందరూ బయటికి వెళ్ళిపోతున్నారు. చూసారా లోపలికి టెంపుల్ లోపలికి వెళ్తున్నారు.
ఇదే మన టెంపుల్ చూసారా, బయట బోల్ ప్లేస్ ఉంటుంది. టెంపుల్ లోపల కూర్చోపెడుతున్నారు అందరూ. ఆ సెట్లు అందరూ కొనుక్కొని అందులో అయితే పెట్టుకుంటున్నారు. ఇక్కడ ప్రెసెంట్ లైన్ అయితే ఆపారు, రౌండ్స్ లైన్ అయితే ఆపారు. ఎందుకంటే వాళ్ళని స్లాట్ వాళ్ళు పంపిస్తున్నారు కాబట్టి. నేనైతే మొత్తం 7 రౌండ్స్ తిరిగేసానండి సక్సెస్ఫుల్గా. చూసారా ఎంత బాగుందో లోపల వ్యూ. ఇన్ని రోజులు నేను ఫోన్ పట్టుకెళ్ళక మీకు వ్యూ ఏం చూపించట్లేదు. చూసారా, మనకి ఇదే మందిరం. ఈ మందిరంలోనే మనకైతే దేవుడికి పూజ అవన్నీ చేయిస్తారు మనతోని. 150 రూపీస్ అష్టోత్తరం పూజ అయితే చేయించింది ఇక్కడే. చూసారా మన వెంకన్న బాబు కూడా ఎంత అందంగా ఉన్నాడో. బయట అయితే ఈ విగ్రహాన్ని అయితే మనకి పెట్టారు నీట్గా. చాలామంది తులసి మాలలు అయితే ఈ దేవుడికి అయితే వేసేస్తున్నారు. చాలామంది తిరుగుతున్నారు. మా వాళ్ళు అయితే ఎవరు కాయిన్స్ గులాబీ పూలు అయితే కొనలేదు. బట్ మా హస్బెండ్ నేనైతే వెళ్ళి తమ్మన్నాను. చూసారా బయట వ్యూ. నేనైతే శారీ కట్టాను, ఒకసారి ఎలా ఉందో చూడండి. బట్ నాకు శారీ అంత సెట్ అవ్వదు, మా హస్బెండ్ చెప్తారు. పూజలు కదా కొన్ని టైంలో అయినా కట్టాలి కదా అని నేనైతే కట్టేశాను. మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. డిస్కషన్స్, ఈ టిఫిన్ కోసం డిస్కషనే చాలా ఎక్కువైపోయిందండి. చక్కగా పూజకి చాలామంది వచ్చారండి. ఎంతమంది తెలుసండి. అవి కూడా ఏంటి, మనకి పూజ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 to మనకి మార్నింగ్ 10:30 వరకే ఉంటుందంట. మార్నింగ్ 6 to morning 10:30 వరకు పూజలు. ఇందులో ఏంటి పూజ టైమింగ్ వచ్చేసి 1 అవర్, 6 to 7 ఒక పూజ, 7 to 8 ఒక పూజ, 8 to 9 ఒక పూజ, 9 to 10 ఒక పూజ, ఇలా ఒక 5 సెట్స్ ఉంటాయి అనుకుంటా పూజలు. అలా అందరూ పూజలు చేయించుకుంటున్నారు. మన స్లాట్ వచ్చేసి 9 o'clock slot. మనమైతే 8:30కి 8కి అలా వచ్చేసాము. ఎందుకంటే అక్కడ ప్రదక్షిణాలు చేయడం ఇవన్నీ మనకు తెలియదు కదా. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు 1 అవర్ బిఫోరే వెళ్తే పోయేదేముంది, టైమే కదా, ఏం అవ్వదు కదా అని మేమైతే 1 అవర్ బిఫోరే అయితే వెళ్ళాము. ఆ ప్రొసీజర్ అంతా తెలుసుకుంటున్నాము. నేను మా హస్బెండ్ ఫస్ట్ అయితే 7 రౌండ్స్ వేసే టైంలోనే అక్కడ చూసారా, మనం ప్రదక్షిణలు తిరిగే టైంలోనే ఒక ఫ్యామిలీ అయితే తులాభారం కూడా వేస్తున్నారండి పటికీ బెల్లంతోని. ఆ బాబు చూడండి ఎంత బాగా కూర్చున్నాడో. కొంతమంది పిల్లలు కూర్చోపెడితే అస్సలు కూర్చోరు కదా, వాడైతే చాలా అంటే చాలా బాగా కూర్చున్నారు. వాళ్ళ ఇంట్లో కూడా అన్నీ ఇచ్చారండి. చూసారా, పటికీతో తులాభారం వేశారు. మనమైతే అది అయిపోయిన తర్వాత రౌండ్స్ కూడా తిరిగేస్తాం. అక్కడే మన టెంపుల్ లోపనే శివపార్వతుల టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడైతే మనకి బనానా అయితే ప్రసాదంగా ఇచ్చారు. నేను మా హస్బెండ్ అయితే ప్రసాదాన్ని సగం సగం అయితే పంచుకున్నాం. చూసారా, మా హస్బెండ్ అయితే నా కోసం ఫస్ట్ మా ఆయన నోట్లో పెట్టుకున్న తర్వాత నాకు కూడా నోట్లో పెట్టాడండి. బాగోదు కదా అని పెట్టాడు. దాని తర్వాత మళ్ళీ మనం ప్రదక్షిణాలు అయితే కంటిన్యూ అయితే చేసాము. ఎవరికి వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తారండి. అక్కడైతే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరూ కనిపించట్లేదు, ఎందుకంటే ఎవరి ఫ్యామిలీ వాళ్ళైతే ప్రదక్షిణ అయితే చేస్తారు. చూసారా, మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని శివపార్వతుల టెంపుల్ కూడా ఉంది. ఇన్ కేస్ ఇప్పటి వరకు ఎవ్వరు దర్శనం చేసుకోలేకపోతే ఒకసారి వెళ్ళి చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగా మనకి సాటర్డే టైంలోనే టెంపుల్ ఖాళీ ఉండదు చూద్దామన్నా. ఇలాంటి మన అష్టోత్తర పూజ చేయించుకుంటప్పుడు టెంపుల్ ఖాళీగానే ఉంటుంది కదా, ఆ టైంలో మనం మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అలాగే నేను మా హస్బెండ్ కూడా ఎక్స్ప్లోర్ చేసాము. మన 7 రౌండ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి, అక్కడ మనకి స్లిప్ ఉంటుంది, మన పూజది స్లిప్ ఉంటుంది కదా, మనం 150 రూపీస్ పూజది ఒక పేపర్ అయితే ఇస్తారు. ఆ పేపర్ని మనం స్కాన్ చేయించుకోవాలి, ఎందుకంటే ఎంతమంది వచ్చారు వాళ్ళకి కూడా ఒక ఎస్టిమేషన్ ఉంటుంది కదా, అందుకని. అయిపోయింది మన రౌండ్స్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి ఒక అరగంట టైం ఉందన్నారు. అప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, అప్పటికే ఒక అరగంట నుంచి డిస్కషన్ చేసుకుంటున్నారు, ఏమని టిఫిన్ తినేద్దాం టిఫిన్ తినేద్దాం. ఈ అమ్మాయి ఈ టిఫిన్ కాదు కానీ మా హస్బెండ్ పదండి వెళ్ళిపోవచ్చు టిఫిన్ తినేద్దాము, అప్పుడైనా ప్రశాంతంగా కూర్చొని పూజ చేయించుకుంటారు కదా కడుపులో ఏదైనా పడితే. అందుకని మన అందరం అయితే టిఫిన్ షాప్ అంటే టెంపుల్ ఆపోజిట్గానే టిఫిన్ షాప్ ఉంది, బాగానే ఉందండి. దోశ 50 రూపీస్ చెప్పారు అండ్ ఇడ్లీ వచ్చేసి 40 అనుకుంటా. కాస్ట్ కూడా అంత ఐడియా లేదు, బట్ టిఫిన్ టేస్ట్ కూడా పర్లేదు బాగానే ఉంది. మా హస్బెండ్ వాళ్ళు ఈ టిఫిన్ షాప్కి తీసుకురానికి కారణం ఏంటి అంటే, ఆల్రెడీ వాళ్ళు 7 వీక్స్ పూజ చేయించి 7 వీక్స్ వెళ్ళారు కదా vadapalli, అందులో ఒక వీక్ అక్కడ టిఫిన్ తిన్నారంట, అందుకని టిఫిన్ కూడా బాగానే ఉంది, రీజనబుల్గా ఉంది అని చెప్పారు. తర్వాత టిఫిన్ తినేసి మళ్ళీ లోపలికి అయితే వెళ్ళాం. మన టైం స్లాట్ కూడా వచ్చేసింది, మనమైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాము. టెంపుల్ కూడా మనకి దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి 1 అవర్లో. కానీ ఇక్కడ ఏం జరిగింది అనుకున్నారు, దర్శనానికి మనతో ఏమీ చేయించరండి, అన్ని పూజారే చేయిస్తారు. ఇప్పుడు చూడండి, మనం శివుడు ఆలయంకి వెళ్తే అదే పాలాభిషేకం ఎలా చేస్తారు, పాలు ఇచ్చేస్తే అతనే చేస్తారు కదా, మొత్తం కూర్చొని గోత్రాలు అవన్నీ చదువుతారు కదా. అలాగే ఇక్కడ కూడా అదే అవుతుంది అని చూసారు, అందరూ కూర్చున్నారు, మన దగ్గర నుంచి అన్నీ కలెక్ట్ చేసుకుంటారు. ఫస్ట్ అట్టుపళ్ళని, కొబ్బరికాయలని, పువ్వులని, తమలపాకులని, ఊదత్తులని అవన్నీ వాళ్ళు కలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు మనతోని మంత్రాలు ఉంటాయి కదా, మమ అనిపించడము, లేకపోతే ముక్కు పట్టుకోమని చెప్పడము, ఇవన్నీ ఉంటాయి కదా, గులాబీ పువ్వులు పట్టుకొని మన చూసారా అలా దండం పెట్టుకోవడము, ఇలా ఒక్కొక్క ప్రొసీజర్ అయితే చేయిస్తున్నారు. నేను లిటరల్లీ పూజ అంటే ఇప్పుడు చూడండి అన్నవరంలో మనకి పూజ ఎలా చేయిస్తారు అలా అనుకున్నాను, కానీ మనం అక్కడికి వెళ్ళిన తర్వాతే మనకు తెలిసింది పూజ అంటే మనం అదేం చేసేది ఏమీ ఉండదు అని, మనం జస్ట్ దేవుడికి గోవిందా గోవిందా అనుకోవడం తప్ప అక్కడైతే ఏమీ ఉండదండి. చూసారా పంతులు గారు అవన్నీ అతని చేతులతో చేయిస్తాడు, మనకి అవన్నీ చెప్తారు ఇలా చేయండి అలా చేయండి అని, అంతే. తర్వాత ఫైనల్లీ దేవుడికి హారతి కూడా ఇచ్చేస్తున్నారండి. మన పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, అందుకే దేవుడికి హారతి కూడా ఇచ్చేస్తున్నారు. పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. దాని తర్వాత ఏం చేస్తారనుకున్నారు, పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరి దగ్గర మనం పట్టుకెళ్ళిన బియ్యం అవన్నీ ఉంటాయి కదా, స్వయం పాకం పంతులకైతే ఇచ్చేయాలండి మనం.
చూసారా?
అక్కడ కొబ్బరికాయలు అడిగారు, అందుకని నేను కొబ్బరికాయలు అయితే మీకు చూపిస్తున్నాను. మన దగ్గరే ఉంటాయనే కొబ్బరికాయలు అవన్నీ అడిగినవన్నీ వాళ్ళకి వన్ బై వన్ ఇస్తూ ఉన్నాము, కంగారు పడకుండా. ఒక పళ్ళెం వస్తుంది, ఫస్ట్ అట్టుపళ్ళు ఏమంటారు, సేమ్ శివాలయంలో మనం పాలాభిషేకం ఎలా చేయించుకుంటామో Vadapalliలో పూజ కూడా అలాగే ఉంటుందండి. ఇక్కడ 150 రూపీస్ కాస్ట్, శివాలయంలో 20 రూపీస్ 10 రూపీస్ ఉంటాయి, అంతేనండి, తేడా అయితే ఏముండదు. మనం ఒకవేళ మనం ఒక పర్సనే వస్తున్నాం కదా, మనకు కూడా 150 రూపీసే ఛార్జ్ చేయడం ఏంటి అదేం లేదండి, ఎవరికైనా 150 రూపీసే. పూజ అన్నది ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ చేయించుకుంటారు కదా అని, లేదు మేము ఇంకా బ్యాచిలర్సే అంటే సింగిల్ పర్సన్ కూడా 150 రూపీసే, మీరైతే భయపడవసరం లేదు. చూసారా ఇక్కడ అందరూ నించున్నారు, ఎందుకు నించున్నారు అనుకున్నారు? ఆ స్వయం పాకం ఇవ్వడానికే మనకి మధ్యలో అయితే తాళ్ళు కూడా కట్టేశారండి. ఎందుకంటే అందరూ ఒకేసారి ఆ పంతుల మీద పడిపోయారు అనుకో, ప్రెజర్ ఎలా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది కదా. అందుకని ఫస్ట్ అయితే ఏ లైన్కి ఆ లైన్ తాడైతే కట్టేశారు. అయినప్పటికీ జనాలు ఏం చేశారు, ఆ తాడులో నుంచి దూరిపోయేవారండి. చూసారా, దేవుడికి ఈ దేవుడికి పూజ అంతా చేయించారు. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అండి పులిహార లడ్డు అవన్నీ తీసుకున్నారండి. నేనైతే పులిహార టేస్ట్ అయితే చూస్తున్నాను, ఓకే ఓకేగా ఉంది. మనకి పూజ ఒక 10:30 కల్లా కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాం. చూసారా, ఇదేనండి మనకి ఇలా వస్తుంది టెంపుల్ కాపీ అని. మన పూజ టికెట్ అయితే ఇలా ఉంటుందండి. దీన్ని స్కాన్ చేస్తారు, ఇక్కడ స్కానర్ ఉంది కదా, అది స్కాన్ చేస్తారు. దాని తర్వాత మన పూజ అంతా అయిపోయింది. మనమైతే రూమ్స్ కూడా వచ్చాం. 10:30 అయింది. ఇంకా భోజనం ఏం చేస్తాము, అందరూ అప్పుడే టిఫిన్ తిన్నారు ఒక 9:30కి అలానే. అప్పటికే చెప్పాను టిఫిన్ వద్దు, మనం చక్కగా భోజనాలు చేద్దామని. నా మాట ఎవ్వరూ వినలేదండి. మరి ఏం చేస్తాం, 12 మందిలో ఒకడు ఒకటి చెప్తే మిగతా వాళ్ళందరూ వినకపోతే మనం ఏం చేయలేం కదా, వాళ్ళు ఏం చెప్తే అదే వినాలి. దాని తర్వాత మనమైతే రూమ్కి వచ్చేసి నీట్గా శారీ అవన్నీ తీసేసి డ్రెస్ అయితే వేసేసుకున్నామండి. ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నారు. చూడాలి ఇంకెక్కడికైనా తీసుకెళ్తారా లేకపోతే ఇంటికే వెళ్ళిపోతామా అన్నది మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. రూమ్ అయితే చెక్అవుట్ చేసేస్తున్నాము. చెక్అవుట్ చేసే టైంలోని మా హస్బెండ్ వాళ్ళకి ఏసీ నైట్ అయితే పని చేయలేదంటండి. బట్ బయటకు వచ్చి కూడా చూసారంట. ఎందుకంటే మనకి రూమ్ కాస్ట్ 1500 తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏసీ పని చేయకపోతే ఎంత కోపం వస్తుందండి, చాలా కోపం వస్తుంది. చూసారా మా రూమ్ ఎలా ఉందో వాతావరణం మొత్తం అంతా అయిపోయిన తర్వాత మా ఆయనకి ఆవిడకి చాలా డిస్కషన్ అయింది. నైట్ ఏసీ పనిచేయలేదు, ఏమీ పనిచేయలేదు, ఎలా 1500 ఇస్తామని మా హస్బెండ్ గట్టిగా గోల్ పెట్టేశాడు. ఎందుకంటే మనం అడిగే రైట్ మనకు ఉంది కదా. ఆవిడ అంటుంది లేదు ఇక్కడ మేనేజర్ రూమ్ ఉంది, మీరు కాల్ చేయాలి కదా, అది ఇది అని చెప్తుంది. అది ఇది ఎలా చెప్తుందండి మా హస్బెండ్ మాటలు. మరి నైట్ అంతా వాళ్ళు ఎంత సఫర్ అయ్యి ఉంటారు. మనకి ఇంకా ఆ రోజు క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి పడుకోవడానికి కూడా అయ్యింది, లేకపోతే ఎంత ఇబ్బంది పడి ఉంటారు. అంటే మనం 1500 ఇచ్చి ఏసీ రూమ్ ఇచ్చుకొని మనం ఫ్యాన్ వేసుకొని పడుకోవడానికి అది కరెక్ట్ కాదు కదా. అందుకనే మా ఆయన కూడా చాలా ఫీల్ అయ్యాడు. దాని తర్వాత మనం అయితే స్టార్ట్ అయిపోయాము. చూసారు చుట్టూ పొలాలు.
బాగుంటుందిలేండి వ్యూ కూడా. మా ఆయనది ఇక్కడితో మన అష్టోత్తరం పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మీరు ఈ వీడియోని చాలా క్లారిటీగా చూడండి, ఎందుకంటే వన్ బై వన్ చాలా క్లారిటీగా చెప్పేశాను నేనైతే. దాని తర్వాత మనకైతే పూతరేకులు చూస్తున్నామండి, ఎందుకంటే మన vadapalli entrance వెళ్ళేదారిలోనే కదా మనకి ఫేమస్ పూతరేకులు కూడా ఉంటాయి. ఆత్రేయపురం ఫేమస్ పూతరేకులకు కూడా మనమైతే ఆగాము. ఫస్ట్ రాగానే ఆ పూతరేకులు చేతికి ఇచ్చేస్తున్నారండి. నాకైతే డ్రై ఫ్రూట్స్ పూతరేకు అయితే ఇచ్చారు. ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేశాను ఎలా ఉందా ఏంటా అని. మేమైతే లిటరలీ టేస్ట్ చేయడానికే వెళ్ళాం, ఎందుకంటే ఫ్రీగా ఒక్కోటి ఇచ్చేస్తున్నారు చేతికి. రండి, ఎంతమంది వెళ్తే అంతమందికి ఇస్తున్నారండి. మా ఆయన అయితే 2 పూతరేకులు తిన్నాడు, మా వదిన ఒకటి తిన్నది, నేను ఒకటి తిన్నాను. ఇక్కడే 4 పూతరేకులు తినేసామండి. మేము కొన్నది 200 రూపీసే కొన్నాం. చూసారా ఎన్ని షాప్స్ ఉంటాయి తెలుసా ఆత్రేయపురంలోని పూతరేకులు చాలా ఫేమస్ అండి. చాలామంది మన vadapalli దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దారిలోనే ఆత్రేయపురం కూడా తగులుతుంది. చాలామంది పూతరేకులు కూడా కొంటారు. అందులో నాకు డ్రై ఫ్రూట్స్ ఇంకా బాగా నచ్చిందండి. ఫస్ట్ అయితే చక్కగా ఫ్రీగా ఇచ్చారు కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. కొన్నవి కన్నా ఫ్రీగా ఇచ్చారనుకో ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఉండే కూర కన్నా బయట ఇచ్చే కూరే మనకి చాలా తీయగా ఉంటుంది అంటారు కదా, అలా. దాని తర్వాత మనమైతే మళ్ళీ స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము. టైం వచ్చేసి 2 గంటలు అయ్యిందండి. 2 గంటలకి టిఫిన్ అదే అన్నం తిందామని అన్నపూర్ణ హోటల్ హైవే దగ్గర అయితే ఆగాము. అక్కడ మనకి మీల్స్ వచ్చేసి 100 రూపీస్ కాస్ట్ అండి. చూసారా, 2 కార్స్ ఒకే దగ్గర ఆగాము. నీట్గా అందరూ డ్రెస్ కోడ్ కూడా చేంజ్ చేసేసుకున్నారు, ఎందుకంటే శారీస్తో కష్టం కదా. మనమైతే మీల్స్ తీసుకున్నాం, ఎందుకంటే మండే పూజ చేయించుకున్నాం, నాన్ వెజ్ కూడా తిన్నాం కాబట్టి నీట్గా అందరూ మీల్స్ అయితే తింటున్నారు. టేస్ట్ కూడా ఓకే ఓకేగా ఉందండి, కాస్ట్ బట్టే కదా ఉంటుంది. నెక్స్ట్ జనాలు కూడా బాగానే ఉన్నారు. భోజనం అన్నీ చేసి మళ్ళీ అయితే మనం స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ చేసిన తర్వాత మనమైతే అన్నవరం దగ్గర ఆగామండి ప్రసాదం తీసుకోవడానికి. నిన్న సండే మనమైతే ప్రసాదం తెల్లదిగా ఈసారి ఎలా అయినా తిందామని అన్నవరం దగ్గర అయితే ఆగాము. ప్రసాదం కూడా తీసుకున్నాం. ఫస్ట్ అయితే దేవుడిని అయితే దర్శించుకున్నాము. చాలా అంటే చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. దాని తర్వాత మా హస్బెండ్ అయితే ప్రసాదం తేడానికి అయితే వెళ్ళాడు. మొత్తం మనకైతే 4 మెంబర్స్ ఉన్నామండి. 2 ప్రసాదాలు తెచ్చారు, ఎందుకంటే అప్పుడే కదా భోజనం చేసాము. అన్నవరం దగ్గరలోనే తిన్నాము. చూసారా, మీరు కూడా సత్యనారాయణ స్వామిని దర్శించుకోండి. దాని తర్వాత మా వదినాలు అందరూ పడుకున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడితో నా వీడియో అయితే ఎండ్ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.